చాలు త్వరగా రారా అదేంట అమూలు బిబ్బిలు అన్ని తీసేస్తారు కాకులు దెబ్బకి అన్ని తీస్తే గానీ క్లీన్ అయ్యట్లేదు ఫ్రీరా ఇంకో ఓపెన్ ప్లేస్లో ఉన్నా అజయ్ మనకేమన్నా కొత్త పదిహేన క్రితం ఎలా ఉండేవాళ్ళం ఎస్ యువర్ రైట్ నేను ఇప్పేస్తాగా నా హార్ట్ బీట్ కూడా ఇప్పే ఇప్పే అంట్రా లెట్స్ ఎంజాయ్ ఏంట్రా నువ్వు ఇప్పవాస్తే కదా ఇప్పడానికి

పిల్లలు వస్తే పర్లేదక్కా లోపు చూసారకెళ్ళిపోతారు మీరు వస్తేనే మా చెడ్డ చెండగానే ఉంటది ఇదిగో అక్కయ్యా అంత ఇబ్బందిగా ఉంటే కూసే బయటికి రండి ఏడి ఏడి పెడతాను టేస్ట్ చేసి రెస్ట్ తీసుకుందరా చిలుకరా చాపరా చేప చేప చేపలా బుక్క డై నాలుగు చేపలు పడతా చూడండి ఈడు ఫోర్ డేసీని సినిమాని ఫ్రీగా చూస్తున్నారు குடித்தாடல்ல <laughs>

మీలో బట్టలు బయటపడేసినప్పుడే వచ్చా నేనే స్పెషల్ దిస్ ఈస్ టూ మచ్ హీరో గారు బట్టలు లేకుండా పబ్లిక్ గా స్నానం చేస్తారా కష్టపడి పని చేస్తే పైకి వస్తారా ఊరికి తింతంగా ఉంటే దేనికి పనికి రాకుండా పోతావు హలో మాస్టర్ సింహం రోజుకి పద్దెనిమిది గంటలు పడుకుంటది గాడిది రోజుకి పద్దెనిమిది గంటల పని చేస్తే కష్టపడటం పైకొస్తా ఉన్నది నిజమైతే గాడిది ఎప్పుడో అడవికి రాజైపో మరి సో బీ లేజీ గాడి కూర్చోండి మీతో మాట్లాడాలా హీరో గారు మీరు కథ మొదలు దగ్గర నుంచి ఇప్పటి వరకు అంతా మగవాసనే కానీ అగరబత్తి లాంటి ఆడవాసన లేదే అదిగో చూడండి ఏంటి స్మెల్ కాదు కలర్ కళ్ళు పెద్ద చేసి చూడండి

బస్సు ఇక్కడే ఉంది నీకు వీణెక్కడుందో జూ బయట సినిమాకి వెళ్తారంట్రా జూలోకి వెళ్ళుంటారు పదం లావలకి వెళ్ళి ఎత్తుకుదాం ఎక్కడరానా సన్నీటా బ్రెయిన్ బ్యాలెన్స్ తప్పింది ఐడియా నాది ఏర్చు ఏదో ఒక వేషం వేసి బామని బావని ఎలాగైనా కలపాలి ఏం వేషం ఎగ్జాక్ట్ గా దానిలాగే నువ్వు కూడా వైల్డ్ ఎంట్రీ ఇవ్వాలి సరేరా అదేంట్రా నా వైపు అదలో చూస్తుంది హలో పాదు ఆ గొరిల్లా కోత ఎక్కు ఉంది దానికి రెండేళ్ళ లెక్క ఉంది టూ ఇయర్స్ బ్యాక్ దాని గర్ల్ ఫ్రెండ్ ని వేరే జూకి షిఫ్ట్ చేశారు అప్పటినుంచి ఆడ తోడు లేక తేగాల ఉండిచ్చేస్తుంది నాకు ఎందుకు ఆరు గొరిలా డ్రెస్ ఇచ్చారు ఏదైనా గొరిల్లా గొరిల్లా నేను కదీన నువ్వు ఈ గెటప్లో నువ్వు అమ్మాయికి భయాన్ని పుటప్ చేస్తే బావ నిన్ను సెటప్ చేసి ఆ అమ్మాయిని సెటప్ చేసుకుంటారు అది చూ డికి గొరిలా డ్రెస్ సెట్ అయిందో లేదో అదే శివా అచ్చు గొరిలాగే అరుస్తున్నావు సూపర్ అరే నేను లోపలి పెట్టింది ఎవరా ఓ నువ్వు గొరిలా లో ఉండేసరికి ఫోన్ లో పెట్టారా నో ప్రాబ్లం

అందమైన అమ్మాయి కనిపిస్తే మనుషులు మాత్రమే యూ టీజింగ్ చేస్తారనుకున్నాను ఆఖరికి నువ్వు కూడా ఏం చేస్తాం కోతి నుంచే కదా మనిషి కూడా వచ్చింది చూడు స్టార్స్ లాంటి ఐసు రెయిన్బో లాంటి నోస్ సన్సెట్ లాంటి లిప్స్ ఫుల్ మూన్ లాంటి ఫేసు ఆహా శ్రీరామరాజు సీతలు ఎంత అందంగా ఉంది చూడు సీత కదండి నా పేరు గీత ఓ గీత వాట్ అయిస్ నేమ్ అరే ఓ అమ్మాయి బాయ్ ఫ్రెండ్ ఆన్ ద వేలో ఉన్నట్టున్నాడు వాడు వచ్చాడంటే నీకు బ్యాండ్ బాజా బారాతే అయ్యో నాకు బాయ్ ఫ్రెండ్ ఎవరు లేరండి రే బాయ్ ఫ్రెండ్స్ ఎవరు లేరంట ఎవరు లేరు కదా అని రెచ్చిపోవద్దు ఒక్కడు నుంచి ఒకడు బాగా యాక్ట్ చేస్తున్నారా ఆపదలను నాడు వాళ్ళని ఆదుకోమని అన్నగారు ఎప్పుడో చెప్పారు తెలుసా తెలీదా అసలు అన్నగారు ఎవరో తెలుసా బతికిపోయే బ్రదర్ ఆరు లోకల్లో ఉన్న తెలుగు వాళ్ళలో ఎవరైనా అన్నగారు తెలియదంటే వాళ్ళొచ్చే వచ్చే జన్మలో అచ్చు దున్నపోతై పుడతారు ప్యూర్ బఫల్లో అందుకే అన్నగారు మాట విని ఈ ఆడబడుచుని వదిలే షిభ కానీ నొప్పిలో కూడా అమ్మానకుండా గురీలా లాగా అర్జా చూడు నీ కమిట్మెంట్ నాకు బాగా నచ్చిందిరా రషిభా అమ్మాయి నవ్వుతుంది ఓ గురిలా ఆడదంటే ప్రేమించాలి పూజించాలి ఆరాధించాలి రెస్పెక్ట్ రెస్పెక్ట్ అది కింద డ్రైన్ బ్రేక్ అయితే కానీ పైన బ్రెయిన్ పని పనిచేయట్లేదు నేను ఎంత చెప్పా కూడా నువ్వు నా మాట వినట్లేదంటే నీకు నార్మల్ ట్రీట్మెంట్ కాదు ట్రైబల్ ట్రీట్మెంట్ ఇస్తేనే కరెక్ట్ శివ కొంచెం ఇది బట్టు తారీకి పెట్టుంది అక్కడ చూడరా రేపులో అమ్ముతో సమానం పిల్లలు తప్పు చేస్తే క్షమిస్తుంది మీకు లాంగ్వేజ్ ప్రాబ్లం కదా ఇప్పుడు ఏ భాషలో మీకు ట్రాన్స్లేట్ చేయాలి కొడుతున్నారు ఏంటండి బాబా నీ శీలాని పడంగా పెట్టి వేడి ప్రేమను గెలిపించాలనుకున్నావు నువ్వు అంటే మాట ఎలా పోయిందిరా పోయి ఉంటుందా రెండు అన్ని సెట్ అయిపోతాయి రే టెన్షన్ పడకరా గోవా అలాగనే పెద్ద పశువులు డాక్టర్ దగ్గర చూపిస్తాను దెబ్బ తగ్గిపోతుంది చెప్పరా ఏంటో గీత విషయమా వర్కౌట్ లేరా ऑलरेडी नी ड्रामा के साकम वर्कआउट आई पे नहीं बाबा इले लपर पूर्ति का पड़ास्ता ओके रेडी హెల్ప్ చేసావు కదా థ్యాంక్స్ చెప్దామని జూ అంతా తిరిగాను ఆ చింపాజీ చంపేస్తే బాగుండేది నీ మూలంగా బస్సు కూడా మిస్ అయింది ఓ దానికంత కోపం నిన్ను నేను డ్రాప్ చేస్తానులే షట్ అప్ ఇంత మోసం చేసిన తర్వాత కూడా మిమ్మల్ని ఎలా నమ్ముతాను హలో ఏదో హార్ట్ కి టచ్ అయ్యో కదా అని మ్యాచ్ ఫిక్స్ చేసుకుందాం అనుకున్నాను ప్లాన్ ఫెయిల్ అయింది ఏం చేస్తాం ఇంకో ప్లాన్ ఇద్దాం ఇంకో ప్లాన్ కాంప్లీట్ ఆగుస్తా ఆ అయినా మీరు ఉంటో అంత మంచిది కదండి ఈ ఏరియాలో చాలా మంది ఎదవలు ఉంటారు ఊళ్ళో ఉన్న వెద్ద ఇక్కడే ఉన్నారుగా మా వాళ్ళు కదండి వాళ్ళు చాలా మంచి వాళ్ళు నేను చెప్పింది వాళ్ళ గురించి కాదు నీ గురించి సర్లండి అవన్నీ వదిలేసేయండి మీరు మీ బస్ కాచేయాలి అంతేగా పదండి మా కారెక్కండి ప్లీజ్ గెట్ ఇన్